రైతన్నలందరికీ నమస్తే అండి. మనం వచ్చేసి ఈరోజు టాపిక్ ఏంటంటే మిరపలో వచ్చేసి రైతన్నలు చేస్తున్న తప్పులు, అంటే నల్ల తామర పురుగుపై ఎలాంటి జాగ్రత్తలు తీసుకోకుండా ఏం చేస్తున్నారు, ఎలా ఇబ్బంది పడుతున్నారు. కొంచెం నేను చెప్పిన విధంగా అంటే నేను చెప్పిన విధంగా ప్లాన్ చేసుకుంటే కొంచెం తక్కువ ఖర్చులో మనం ఇంకా ఈ నల్ల తామర పురుగుని, బ్లాక్ త్రిప్స్ని, మిరపలో వచ్చే ఈ సమస్యని కొంచెం తగ్గించుకోవచ్చు. చాలామంది వీడియోలు చేశారు వీటి గురించి కూడా. నేను కూడా ఒకసారి చేద్దాం, మళ్ళీ కొంతమందికి రీచ్ అవుతుంది కదా, ఇంకా తెలుసుకుంటారనే ఉద్దేశంతో మళ్ళీ నేను ఈ వీడియో చేస్తాను. తెలిసి ఉండొచ్చు, మీకు తెలియదని కాదు, కానీ తెలిసి ఉండొచ్చు. మనం చేస్తున్న తప్పులు కూడా నేను చెప్తా. సపోజ్కి ఈరోజు మనమైతే ఇంతసేపు చూస్తున్నారు కదా, మన ఛానల్ని ఏదైతే ఉందో T B N agriculture YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫేస్బుక్లో అయినా ఇన్స్టాగ్రామ్లో అయినా ప్రతి రైతన్న ముందుగా లైక్ చేసుకోండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్టయితే చివరి వరకు చూసిన వాళ్ళు షేర్ కూడా చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది ఇతర వాళ్ళకు రీచ్ వస్తుందండి. ప్లీజ్ లైక్ చేసుకోండి ఖచ్చితంగా. అయితే మనం టాపిక్లోకి వెళ్దాం. నల్ల తామర పురుగు అంటే బ్లాక్ త్రిప్స్, త్రిప్స్, మైట్స్ ఇవన్నిటికీ రైతన్నలు చేసేది ఎక్కువగా పనిచేసే మందులే కొడుతున్నారు. కొట్టిన మందులే కొట్టిన మందులే కొట్టిన మందులే మార్చి మార్చి ఒకటే రకంగా ఒక సిమిడోస్ కానీ, ఒక గ్రాసియా కానీ, ఒక సిన్వా కానీ, ఒక డెలిగేట్ కానీ, ఒక ట్రైసర్ కానీ, ఒక ఎక్స్పోనస్ కానీ, ఒక అలాక్టో కానీ, అల్టిమేర్ కానీ, బొఫ్రియా కానీ, ఈ మందుల్ని ఎక్కువగా చేస్తారు. వాయంత్ర కానీ అన్ని మందులు, ఈ మందులల్లా పనిచేసే మందులే. చాలా మందులు మన ఏరియా వరకు నేను మాట్లాడుతున్నా, ఈ మందులల్లా మంచిగానే పనిచేస్తాయి, పని చేయట్లేదని నేను ఎక్కడా చెప్పట్లేదు, బ్రహ్మాండంగా పనిచేస్తాయి. కానీ రైతన్నలు ఏం చేస్తారంటే వీటిని కొడతారు ఎక్కువగా. వీటిని కొట్టడం వల్ల ఏం జరుగుతుందో తెలుసా మీకు? రేటు ఎంత పడుతుంది ఒక ఎకరానికి? దగ్గర దగ్గర రెండు వేలు మూడు వేలు చిల్లర అవుతుంది. రెండు వేలు అనుకోండి. ఎక్స్పోనోస్ తీసుకుంటే ఊరికే ఉంటారా, పోలీస్ తీసుకుంటారు, రెండు వేల నాలుగు వందలు అవుతుంది. అలా రైతన్నలు చేస్తున్న తప్పులు ఇవి. అంటే ఏం జరుగుతుందంటే మీరు కొట్టండి, కొట్టడంలో మార్పులు చేసుకొని చిన్న చేంజెస్ అంతే. ఏం చేయాలంటే మీరు చేస్తున్న మందులు రైటే, కానీ దాన్ని మీరు పదే పదే కొట్టిన మందులే కొట్టిన మందులే కొట్టుకుంటా మార్చి మార్చి కొట్టకుండా మీరు ఎప్పుడైతే కొట్టిన మందునే కొట్టుకుంటా వస్తారో మొక్క రెసిస్టెన్సీ పవర్ కోల్పోతుంది. మీరు చేస్తున్న మందుల వల్ల ఏదైతే ఉందో మొక్క రెసిస్టెన్సీ పవర్ కోల్పోయి దాని బలాన్ని కోల్పోతుంది క్లియర్గా. అంటే మీరు చేసే మందుల వల్ల మీరే మొక్కకి బలాన్ని కోల్పోయేటట్టు చేసి చెట్టుపై దాడి చేస్తున్నటువంటి చీడ పురుగులకి మీరు బలాన్ని ఇస్తున్నారు. అంటే ఒక బ్లాక్ త్రిప్స్, ఇప్పుడు నల్ల తామర పురుగు కానీ, ఎర్ర నల్లి కానీ, దోమ కానీ, మిర్జీగ కానీ, రకరకాల తెగులు సమస్యలు అయితేనేమి ఏదైతేనేమండి, ఇన్ని రకాల సమస్యలకి ఒక్క మీరే కారణం, ఒక్క రైతే కారణం. ఖచ్చితంగా చెప్తాను నేను, రైతు ఖచ్చితంగా రైతన్నలు చేస్తున్న తప్పులే ఇవన్నిటికీ కారణం. ఎందుకంటేనా దీన్ని ఎంత అవసరమో అంత వాడండి. ఇది కంట్రోల్ అవుతుంది కదా అని మళ్ళా అదే కొట్టడం ఏంటండి అసలు. అట్లా కాకుండా ఒక లైన్కి తెచ్చుకోండి. కొన్ని రకరకాలు మార్చుకునే టెక్నికల్స్ కూడా ఉంటాయి. సింపుల్గా ఇప్పుడు ఈ బ్లాక్ త్రిప్స్ని కంట్రోల్ చేసుకోవడానికి చాలా తక్కువ రేట్లో కూడా ఉన్నాయి. ఈ వీడియో మీరు ఎక్కువసేపు ఉంటుంది, కొద్దిసేపు ఓపికతో ఖచ్చితంగా వినండి. అంటే మీకు క్లియర్గా అర్థమయ్యే విధంగా చెప్పాలనే ఉద్దేశంతోనే నేను ఈ విషయం కూడా చెప్తున్నా. మీరు కొట్టే మందుల వల్ల మొక్క రెసిస్టెన్స్ పవర్ కోల్పోయి మీరు ఎన్ని మందులు కొట్టినా అది తట్టుకోలేక ఆడ ఏం జరుగుతుంది, చీడ పురుగులకి ఏదైతే ఉందో ఈ వాటికి వచ్చేసి మనం బలాన్ని పుంజుకునేటట్టు మనం కొట్టే మందుల వల్ల వాటికి కూడా రెసిస్టెన్స్ పవర్, ఇది ఒకటే కదా ఇంకేం లేదు, తట్టుకునే గుణం తయారవుతుంది. Step by step step by step కొట్టిన మందే కొట్టుకుంటా వచ్చేసరికి ఆ మొక్క అనేది మొక్క అనేది బలాన్ని కోల్పోతుంది. ఆ చీడ పురుగులు ఏవైతే ఉన్నాయో బలాన్ని పుంజుకొని మనం ఇంకొక రకంగా మందులు స్ప్రే చేసినా కూడా కంట్రోల్ అవ్వని పరిస్థితికి వచ్చేస్తాం. ఇంతకుముందు కొడుతున్న మందులు వేరండి, ఇప్పుడు కొడుతున్న మందులు వేరు. ఒక్కొక్కటి చాలా కాస్ట్ పడుతుంది, రెండు వేలు పైమాట అవుతుంది. దీన్ని కొంచెమన్నా తగ్గించుకోండి, ఒక స్ప్రేతో కాకుంటే ఒక స్ప్రేతోనైనా ఖచ్చితంగా తగ్గించుకోవచ్చు కదా మీరు. ఇలా ఎందుకు ఆలోచన చేస్తలేరు? నా ఆలోచన అండి ఇది. ఎందుకు ఆలోచన చేసుకోవట్లేదు? ఖచ్చితంగా సక్సెస్ అవుతారు కదా, ఈ విధంగా కూడా చేసుకుంటే బాగుంటుంది కదా అనే ఉద్దేశంతో నేను ఈ వీడియోలో ఈ వీడియో కూడా తీయడానికి కారణమండి. రైతన్నలకు వచ్చేసి చాలా సింపుల్గానే ఉంటాయి. నల్ల తామర పురుగు కానీ, తెల్లదోమ కానీ, ఎర్రనల్లి కానీ బెస్ట్గా తక్కువ రేట్లోనే, మీకేం ఎక్కువ ఓవర్ ఓవర్గా పోదు. నేను చెప్పే మందులు లేక మాత్రం హండ్రెడ్ పర్సెంట్ లిక్విడ్ రూపంలో ఉన్నా పర్లేదు, ఏదైనా పర్లేదు, ఫార్ములా సిక్స్ న్యూట్రిన్స్ వాడుకోండి. న్యూట్రిన్స్ ఖచ్చితంగా ఒక టాటా కంపెనీ అయితే సర్ప్లస్ వేసుకోండి, ఏరీస్ వాళ్ళదైతే అగ్రోమిన్ గోల్డ్ వేసుకోండి, క్రిస్టల్ వాళ్ళదైతే న్యూట్రోజిన్ కానీ, ఇట్లా రకరకాల ఫార్ములా సిక్స్ న్యూట్రిన్స్ న్యూట్రియన్స్ ఉన్నాయి కాబట్టి డిఫరెంట్ డిఫరెంట్గా ఏదైనా పర్లేదు. మీరు అగ్రిప్రో, అగ్రోమిన్ మ్యాక్స్, చాలా రకాల న్యూట్రియన్స్, అన్ని రకాల చాలా కంపెనీలో చాలా రకాలుగా ఉంటాయి. న్యూట్రియన్స్ మాత్రం కన్ఫామ్గా తీసుకునేటట్టు చూసుకోండి. నేను చెప్పే ప్రతి స్ప్రేలో అంటే దీన్నే కంటిన్యూషన్గా కొట్టమని చెప్పను, మీరు ఒకసారి వేరేది ఒకసారి ఇది, అంటే తక్కువ ఖర్చులో అయిపోతుంది అనమాట. మినిమం నేను చెప్పే మందు సపోజ్కి ఒక వెయ్యి కన్నా ఎక్కువ అవ్వదు అనుకుంటా నాకు తెలిసి, వెయ్యి పన్నెండు వందలు అనుకుందాం ఎకరానికి ఖర్చు. కానీ దానివల్ల తెల్లదోమ పోతుంది, నల్లి పోతుంది, తామర పురుగులు పోతాయి, మంచి నీకు క్లీన్గా నీట్గా అయిపోతాయి అన్ని సమస్యలు కూడా. క్లీన్ చేసుకుంటూ మన తోటని కూడా ఆరోగ్యంగా ఏదైతే ఉందో బలాన్ని ఇచ్చేటట్టు మనం న్యూట్రియన్స్ కూడా వాడుతున్నాం కాబట్టి అందులో నేను ఇప్పుడు చెప్పే మందులు ఏం జరుగుతుందంటే కొంచెం ఆకు మందంగా అయిపోయి పిడసబారిపోతుంది అనమాట. మొక్క మందంగా అయిపోతుంది అంటే మొద్దు బారిపోతుంది అన్నట్లు అనుకోండి. అలా మొద్దు బారే అవకాశాలు ఉంటుంది అన్నందుకే నేను న్యూట్రియన్స్ కూడా చెప్పడం జరిగింది. ఎక్కువగా దానికి మోతాదుకు మించి వాడుకోవద్దండి. డీలర్ దగ్గరికి వెళ్తే క్లియర్గా నేను చెప్పినవి ప్రతిదీ ఫోటోలు పెడతా ఇక్కడ, క్లియర్గా ఫోటోలు దింపుకోండి. ఈ మందే కావాలా నాకు, ఈ మందు కొట్టుతాను నేను, ఇదే ఇవ్వండి అన్నప్పుడు అడిగారు అనుకో, డీలర్ ఎట్లాగో మీకు చెప్తాడు ఇంతే డోసు వాడుకోండి, ఎక్కువ వాడుకోవద్దండి, మాడిపోతుందనో పూత మాడిపోతుందనో ఏదో ఆయన సలహాలు కూడా ఇస్తాడనమాట. నేను చెప్పే మందుల్లో మొదటిగా వచ్చేసి రోగరు అస్టాఫ్ అండి. ఖచ్చితంగా రోగరు అస్టాఫ్, దీంట్లోకి న్యూట్రిన్స్ కామన్, రోగర్ అస్టాఫ్ న్యూట్రిన్స్ కామన్. తర్వాత రెండవది వచ్చేసి పెండాలు జంపు, పెండాలు జంపు, ఈ ఇది పెండాలు జంప్ ఒక కాంబినేషన్, దీంట్లో కూడా న్యూట్రిన్స్ కామన్. మూడవది వచ్చేసి మియోత్రీను అక్టారు, మియోత్రీను అక్టారు. ఇంకొక నాలుగవది వచ్చేసి సింజెంటా కంపెనీ మెటాడోరు, తర్వాత దాంట్లోకి వచ్చేసి కురెక్రాన్ అండి, ప్రొఫెనోఫాస్ ఫిఫ్టీ పర్సెంట్ ప్రొఫెనోఫాసు, తర్వాత దాంట్లోకి వచ్చేసి మెటాడోరు, దీంట్లో కూడా కామన్ న్యూట్రిన్స్. ఈ మెటాడోర్ విషయానికి వచ్చేసరికి ఇది వచ్చేసి ల్యాండా అనే అంటే కరాటీ టెక్నికల్ టెక్నికలే ఉంటుంది. కానీ ఇది వచ్చేసి ఫార్ములేషను సిఎస్ రూపంలో ఉంటుందండి, సిఎస్ రూపంలో ఉంటుంది. కరాటీ ఫైవ్ పాయింట్ జీరో వచ్చేసి అదేమో ఈఎస్ రూపంలో ఉంటుంది, ఇదేమో సిఎస్ రూపంలో ఉంటుంది. చిన్న చిన్న చేంజెస్ అనమాట. సింజెంటా కంపెనీ మెటాడోరు, ప్రొఫెనోఫాస్, దాంట్లో కామన్గా న్యూట్రిన్స్. ఇలా వీటి వల్ల నీకు ఇంకొక ప్రయోజనం కూడా ఉంటుంది. మీరు ఏదైతే ఇప్పుడు ఈ నల్ల తామర పురుగు కానీ, ఎర్రనల్లి కానీ, గోధుమ కలర్ పెయిన్ కానీ, దోమ కానీ ఇవన్నీ క్లియర్ చేస్తూ అలానే మిర్జీ ఈగను కూడా కంట్రోల్ చేసుకోవచ్చు ఈ మందుల వల్ల. నేను చెప్పిన మందుల వల్ల ఒక్కొక్కటి ఒక రకంగా మంచి మందులండి. మెటాడోరు, ప్రొఫెనోఫాస్ వల్ల ఖచ్చితంగా మిర్జీగా కంట్రోల్ అవుతుంది, నల్ల తామర పురుగు కంట్రోల్ అవుతుంది, అన్ని రకాలుగా దోమ కూడా పోతుంది. కాబట్టి ఇది మంచిది. తర్వాత తర్వాత వచ్చేసి మియోత్రినో అక్టారా, దానివల్ల కూడా మిర్జీగా పోతుంది, అది కూడా మంచిగానే ఉంటుంది. దాని తర్వాత వచ్చేసి పెండాలు జంపు, ఇది కూడా బాగానే ఉంటుంది. దాని తర్వాత రోగరు అస్టాఫ్, ఇది కూడా బాగానే ఉంటుంది. అన్ని రకాలుగా మీరు మిర్జీగని కంట్రోల్ చేసుకోవచ్చు, నల్ల తామరని కంట్రోల్ చేసుకోవచ్చు, ఎర్రనల్లి కంట్రోల్ చేసుకోవచ్చు, దోమ కంట్రోల్ చేసుకోవచ్చు. ఈ విధంగా అన్ని రకాలుగా మీరు మార్చి మార్చి ఏదైతే ఉందో ఒకసారి ఏదో సపోజ్కి ఎక్స్పోనస్ పోలీస్ కొడతారు, ఎక్స్పోనస్ పోలీస్ కొట్టిన తర్వాత రోగరు అస్టాఫ్ కొట్టుకోండి. మధ్యలో కామన్గా న్యూట్రిన్స్, తెగులు మందులు ఇట్లాంటివి ఏవైనా వాడుకోండి, ఎటువంటి ఇబ్బంది లేదు. ఒకసారి ఎక్స్పోనస్ పోలీస్ కొట్టిన తర్వాత ఇట్లా రోగరు అస్టాఫ్ కొట్టుకోండి. మళ్ళీ ఒకసారి నెక్స్ట్ సిమోడోసి ఏదైనా కొట్టింటారు, లేదా గ్రాసియా అనాబి కొట్టింటారు. దాని తర్వాత వచ్చేసి మళ్ళా ఏదైతే ఉందో మియోత్రిన్ అక్టర్ కానీ పెండాలు జంప్ కానీ ఇట్లా వాడుకోండి. ఇట్లా మార్చి మార్చి మనం ఎప్పుడైతే చేసుకుంటా వస్తామో స్ప్రేయింగ్స్, మీకు పెట్టుబడి కూడా తగ్గిద్దండి, ఖచ్చితంగా చెప్పగలను. నేను చెప్పిన మందులు ఏవైనా కానీ లెక్కేసుకోండి, మినిమం వెయ్యి పన్నెండు వందల కన్నా ఎక్కువ అవ్వదు, వెయ్యి పన్నెండు వందల రూపాయల కన్నా ఎక్కువ అవ్వదు. కాబట్టి మీరు ఖచ్చితంగా దీని హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటాయి. ఈ రకంగా స్ప్రే చేసుకుంటే మీరు ఏం జరుగుతుందంటే మీరు పెట్టుబడి తగ్గించుకుంటారు, మొక్కని కాపాడుకుంటారు. ఒకటే మందులు మీద మీద కొట్టడం వల్ల చీడ పురుగులు కూడా బలాన్ని పెంచుకొని మీరు ఏ మందులు కొట్టినా పని చేయక మళ్ళీ ఏదో కొత్త టెక్నికల్ పట్టుకురావాలి కంపెనీ వాడు వచ్చేసి, మళ్ళీ వేరేది ఏదంటే ఇప్పుడు కొత్తగా ఏదో ఒకటి కొత్తగా రావాల్సిందే. ఇంకా ఏదో ఒకటి వస్తేనే మనకి రైతన్నలకి ఒక ఇదేదో కొత్తది వచ్చింది ట్రై చేద్దాం, ఇదేదో కొత్తది వచ్చింది ఇదే ట్రై చేద్దాం. ఓకే, మీ ఆలోచన తప్పులేదు. అలాంటి అవసరాలు లేకుండా మీరు ఎప్పుడైతే దీన్ని తగ్గించుకోండి, మీకు మీరు తగ్గించుకుంటేనే మీరు నష్టపోకుండా ఉంటారు. ఇది మాత్రం పక్కా గుర్తుపెట్టుకోండి. మీరు నష్టపోకూడదంటే నేను చెప్పిన విధంగా ఖచ్చితంగా చేసుకోండి. కొట్టిన మందునే మళ్ళీ మళ్ళీ కొట్టకండి దయచేసి. ఈ మందులన్నీ పనిచేసే మందులే, తప్పు లేదు. ఆ ఒక్కటే కాదు, నేనేం ఏం చెప్పానంటే బాగా క్లియర్గా అర్థం అవ్వాలన్నట్టు మీకు ఈ రకంగా కూడా చెప్ప అంటే కొట్టిన మందులు సపోజ్కి అల్టిమేర్ కానీ, ఎక్స్పోనస్ కానీ, బ్రొఫ్రియా కానీ, అలాక్టో ఇవన్నీ ఒకటే కాబట్టి నాలుగు వరుసకు కొడతారు అవసరమైతే, లేదా డెలిగేట్ కొడతారు, లేదంటే ట్రైసర్ కొడతారు, లేదంటే గ్రాసే కొడతారు, సిమిడోస్ కొట్టండి. దాన్ని ఎట్లా కొట్టాలంటే ఒకసారి ఇది కొట్టాలా, ఒకసారి అవి కొట్టాలా. అట్లా మీరు తక్కువ ఖర్చు చేసుకోవచ్చు, మన మొక్కని కాపాడుకోవచ్చు. అన్ని రకాలుగా మనకి మనం సక్సెస్ అవ్వడానికి ఈజీ మార్గం అండి ఇది. రైతన్నలకు అర్థమైంది అనుకుంటున్నా. నేను చెప్పిన దాంట్లో చిన్నది ఏదైనా తప్పున్నా కూడా మన వాట్సాప్లో మనకి ఇదే కామెంట్లో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలానే వారం రోజులుగా నేను ఈ వీడియో చాలా రోజుల నుంచి చేద్దామని అనుకున్నా, మెటా ఎక్స్ గురించి మాట్లాడదాం, సపరేట్గా ఒకటి చెప్దాం అనుకుంటున్నా, కానీ కుదరలేదు. చాలా number one product Bhumitra Organics వాళ్ళది మెటా ఎక్స్ కూడా చాలా సూపర్గా ఉంది. ఏంటంటారా, నేను వారం రోజులు దాని గురించే పూర్తిగా తెలుసుకోకుండా, ఇప్పుడు ప్రతి రైతన్నకి తెలియాలి, పూర్తిగా తెలుసుకోకుండా స్ప్రే చేసేటి వాళ్ళు ఉంటారు. అలా ఇబ్బంది పడకుండా హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా ఎక్కువ వీడియోలు చేయడం వల్ల చాలామందికి తెలుస్తుంది. అలానే దీనివల్ల ఉపయోగాలు ఏంటి, నష్టాలు మనకు కొన్ని తెలుసుకుంటాం. ఒకవేళ ఏదైనా తప్పు తింటే తప్పిదం ఉంటే కూడా చెప్పుకోవడానికి వస్తుంది వీడియోలో అన్నట్లు నేను చాలా చోట్ల ఫీల్డ్ తిరిగిన తర్వాత ప్రతి ఒక్క రైతన్న హండ్రెడ్ పర్సెంట్ హ్యాపీ. అలానే మీరు కూడా మెటా ఎక్స్ చేసుకుంటే మీరు కూడా అంతే హ్యాపీగా ఉంటారండి. దానివల్ల దోమ కానీ, త్రిప్స్ కానీ, మైట్స్ కానీ పోతున్నాయి. ఒక్క నల్ల తామర పురుగు అయితే పోదండి. నల్ల తామర పురుగుకి దీంట్లో పోలీసు కానీ జంప్ కానీ యాడ్ చేసుకోవాలని చాలామందికి ఆలోచనలు కూడా ఉంటాయి. అలా కాకుండా దాని తర్వాత వచ్చేసి మీరు అంటే పోలీస్ అనేది సపరేట్ కొట్టుకోవచ్చు కదా, దాంట్లోకి ఏదో ఒకటి కలుపుకొని తక్కువ ఇప్పుడు మెయింటెనెన్స్ ఖర్చు కూడా తగ్గించుకునే విధంగా నేను దీంట్లోకి ఎందుకు అన్నట్టు మెటా ఎక్స్ఐ పదే పదహైదు వందల రూపాయలు పడుతుంది. దీంట్లోకి అక్టార్ కానీ లేదా ఇథియాన్ టెక్నికల్ కానీ తర్వాత వచ్చేసి రీజెంట్ కానీ వాడుకోమని చెప్తున్నా. ఎందుకంటే కొంచెం రెండు వేల పై మాటకు పోకుండా తగ్గేటట్టు ఉండాలన్నట్టు దీంట్లోకి జస్ట్ ఈ కాంబినేషన్ చెప్పడం జరుగుతుంది. మంచి రిజల్ట్ ఉన్నాయి. పోలీసు జంపే ఖచ్చితంగా కొట్టాలని కాదు, కొన్ని మందులు కొట్టకపోతే పని చేయవేమో కానీ ఈ మెటా ఎక్స్ మాత్రం ఖచ్చితంగా మెటా ఎక్స్, రిజెంటు రిజెంటు లేదా అక్టారు ఈ రకంగా వేసుకుంటే చాలండి. ఖచ్చితంగా పోలీసు జంప్ వేసుకున్నారంటే ఇంకా బాగుంటుంది, లేదని చెప్పం. ఎందుకు ఒకటేసారి దాడి చేయడం, ఎలాగో ఆరు రోజులకు కొడతావు కదా, ఎలాగో ఆరు రోజులకో లేదా ఐదు రోజులకి మందు ఎలాగో కొడతావు కాబట్టి అందుకనే నేను ఈ మెటా ఎక్స్లోకి ఈ జంపు కానీ పోలీస్ కాంబినేషన్ చెప్పట్లేదు. తర్వాత అయినా కొట్టుకుంటారు కదా ఎలాగో రైతన్నలు, దానికేం ఇబ్బంది ఉంది అన్నట్లు ఆలోచనతోటే జంప్ అంటారా చాలా రకాలుగా వాడుకుంటారు, ఇబ్బంది ఏముంది, పోలీస్ అంటారా చాలా రకాలుగా వాడుకుంటారు, ఇబ్బంది ఏముంది, అట్లా సపరేట్ చేసుకుంటారని దాంట్లో కూడా చెప్పట్లేదండి. ఇలా మీరు ఏదైతే ఉందో రైతన్నలు ఖచ్చితంగా మీరు మెయింటెనెన్స్ ఖర్చు తగ్గించుకుంటారు, మంచి రిజల్ట్ కూడా. మనం కొట్టేది ఎలాగో ప్రతి ఆరు రోజులకు ఒకసారి కొడతా ఉంటాం కాబట్టి కొట్టిన మందునే కొట్టకుండా కొంచెం మార్చుకొని మార్చుకొని చేసుకోండి. ఎక్కువగా న్యూట్రియన్స్ వాడే విధంగా చూసుకోండి. ఆరు రోజులకని కాదు, కనీసం పదహైదు రోజులకు ఒకసారి అయినా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఖచ్చితంగా అండి మనం తెగులు మందు న్యూట్రియన్స్ ఖచ్చితంగా వాడుకోండి. అప్పుడు ఇంకా బాగుంటుంది. మిరప తోటలకి మనం ఏదైతే ఉందో సక్సెస్ అవుతాం ఎక్కువగా. మన మిరప తోటల్ని కాపాడ కాపాడుకోవడానికి ఇది ఒక ఈజీ మార్గం అనమాట. పదహైదు రోజులకు ఒకసారైనా తెగులు మందు న్యూట్రియన్స్ అధికంగా వాడుకోండి. అర్థమైంది అనుకుంటున్నా. నేను చెప్పింది క్లియర్గా ప్రతి రైతనికి అర్థం అవ్వాలనే ఇంతసేపు మాట్లాడినా. ఇదేనండి వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అలాగే మన వీడియోనైతే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. Okay, thank you.